Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ పాలమూరు రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. మహబూబ్ నగర్ను గెలిపించుకునేందుకు ప్రధాన పార్టీలని ప్రణాళికలు రచిస్తున్నాయి. మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానాన్ని సీఎం రేవంత్ రెడ్డి సవాల్గా తీసుకున్నారు. BRS బీజేపీలకు ధీటుగా బలమైన అభ్యర్థిని బరిలో నిలపాలని Congress పార్టీ భావిస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గం పాలమూరు సెగ్మెంట్లోనే ఉంది. పైగా స్వయంగా ముఖ్యమంత్రే మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. పార్టీ అధికారంలో ఉండటం Congress కు కొండంత బలమైతే, పాలమూరు పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలను Congress అభ్యర్థులే గెలవడం మరింత కలిసి రానుంది. ఇక్కడ ఎవరు పోటీ చేసినా సునాయాసంగా గెలవచ్చనే భావంతో Congress లో టికెట్ కోసం తీవ్ర పోటీ నెలకొంది. మాజీ ఎమ్మెల్యేలు చల్లా వంశీచందర్ రెడ్డి, కొత్తకోట సీతాదయాకర్ రెడ్డిలతో పాటు పారిశ్రామికవేత్త జీవన్ రెడ్డి పాలమూరు టికెట్ ఆశిస్తున్నారు. అయితే వంశీచందర్ రెడ్డి వైపే అధిష్టానం మగ్గు చూపుతుందనే టాక్ వినిపిస్తుంది. గత ఎన్నికల్లో మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి Congress తరఫున వంశీచందర్ రెడ్డి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి అసెంబ్లీ ఎన్నికలకు ఆయనకు టికెట్ లభించలేదు. కల్వకుర్తి అసెంబ్లీ సీట్ను వంశీచందర్ రెడ్డి కసిరెడ్డి నారాయణ రెడ్డికి త్యాగం చేశారు. ఈ నేపథ్యంలో వంశీచందర్ రెడ్డికి పార్లమెంట్ స్థానం పైన అధిష్టానం హామీ ఇచ్చినట్టు పార్టీలో చర్చ నడుస్తుంది. Congress అభ్యర్థిత్వంపై ఇప్పటికే భరోసాతో ఉన్న వంశీ పోటీకి తగిన వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నారు. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు కూడా. వంశీచందర్ రెడ్డికి సోనియా, రాహుల్, ఖార్గేలతో మంచి సంబంధాలున్నాయి. తెలంగాణలో సౌమ్యుడిగా వంశీకి మంచి పేరుంది. యువకుడైన వంశీనే బరిలో నిలిపితే బాగుంటుందని పార్టీ అగ్రనేతలు కూడా సమాలోచన చేస్తున్నట్టు తెలిసింది. మరోవైపు Congress సీనియర్ నాయకురాలు మాజీ ఎమ్మెల్యే సీతా దయాకర్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని సైతం Congress పార్టీ పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. పార్లమెంట్ పరిధిలో విస్తృత పరిచయాలు కలిగి ఉండడంతో పాటు కుటుంబంపై సానుభూతి కలిసి వచ్చే అంశం ఉందని భావిస్తున్నారు. ఇక పారిశ్రామికవేత్త మన్నే జీవన్ రెడ్డి సైతం టికెట్ ప్రయత్నాలు చేస్తుండడంతో ఆయన అభ్యర్థిత్వం పైన కూడా పరిశీలన జరుగుతున్నట్టు Congress వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.